హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. నేను మీ venkat. సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నా. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఒక క్యాన్సర్ లాగా తయారైంది మనకి ఇప్పుడు దేశవ్యాప్తంగా. మనం తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా ఎక్కువైపోయింది. దీనికి ఆజ్యం పోస్తున్న వాళ్ళు ఎవరయ్యా అంటే యూట్యూబ్ ద్వారా వాళ్ళు పర్సనల్గా ఛానల్స్ పెట్టుకొని ఏదో ఒక కంటెంట్ చేస్తూ దాని ద్వారా వాళ్ళు కొంత పాపులర్ అయితే, ఆడియన్స్కి కనెక్ట్ అయితే, సబ్స్క్రైబర్స్ పెరగగానే 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5-6 లక్షలు అనుకుందాం మ్యాక్సిమం. పెరగగానే ఇంకా వాళ్ళకి బెట్టింగ్ యాప్స్ నుంచి ఆఫర్లు వస్తుంటాయి. అది మామూలుగా ఉండదన్నమాట ఆఫర్లు. ఈ యూట్యూబ్ మీద వచ్చేదానికి 10 రెట్లు ఎక్కువ ఉంటుంది ఆదాయం. ఎవడైనా 10 రెట్ల ఆదాయం ఎట్లా ఇస్తున్నాడంటే వాడు ఎంత టార్గెట్ చేసి ఉంటాడో ఆలోచించండి. అయితే ఈ బెట్టింగ్ యాప్లు వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఏమవుతుంది, చాలా ఈజీగా, అంటే వీళ్ళు మనకి ఇప్పుడు జరుగుతున్న లొల్లంతా మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచయాత్రికుడు అన్వేష్ దీనిపైన ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు. ముఖ్యంగా బైక్ వేసుకొని ప్రపంచం అంతా తిరిగాను అని చెప్పినటువంటి ఆ బయ్యా సన్నీ యాదవ్ ప్రారంభంలో బాగానే చేసిండు, తిరిగిండు, పేరు సంపాదించుకున్నాడు, సబ్స్క్రైబర్స్ పెరిగిండు. ఎప్పుడైతే నిమ్మలంగా ఈ బెట్టింగ్ యాప్ ఆఫర్లు వచ్చినాయో వాటిని వదలకుండా మొత్తం ఏకంగా ఇన్స్టాగ్రామ్లో గ్రూపులు పెట్టేసి ఇతను ఇతని తమ్ముడు ఇద్దరు కూడా దారుణంగా వాళ్ళు ప్రమోట్ చేసి వాళ్ళు ఇప్పుడు దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ ద్వారా వాళ్ళు సంపాదించినట్టుగా ఇప్పుడు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. నిజంగా చూస్తే అదే కనపడతా ఉంది. అతను కట్టిన ఇల్లు అవన్నీ కూడా చూపించాడు కదా, ఇక్కడ ఏమీ కల్పితాలు ఏమీ లేవు. ఆల్రెడీ యూట్యూబ్లో వాళ్ళు చూపించినయే వాటి గురించే మాట్లాడుతున్నాం మనం. ఇది మనం చూస్తూ ఉన్నాం ఎన్ని హృదయ విదారకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి సమాజంలో. అది మీ ఊర్లో కావచ్చు, మీ మండలంలో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు, ఎక్కడో దగ్గర మీ బంధువుల్లో కూడా అయి ఉండొచ్చు. ఈ ఏదో ఉద్యోగం చేస్తూ బెట్టింగ్ యాప్లకు అలవాటు పడిపోయి ఈజీగా మనీ సంపాదిద్దామని చెప్పి మెల్లగా ఫస్ట్ ఆ లింక్ క్లిక్ చేయగానే ఏదో కొద్దిగా వస్తుంది. ఆ తర్వాత తర్వాత మెల్లగా ఒక అంటే ఇక పోవటం మొదలు పడతాయి. జనరల్గా ఈ గ్యాంబ్లింగ్ ఆడేటప్పుడు సైకాలజీ ఎలా ఉంటుంది మనకి, చెస్ ఆడేటప్పుడు కూడా ఎక్కడైనా సరే ఓడిపోతే మళ్ళీ గెలిచే వరకు ఆడాలనే ఒక ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది. అది డబ్బులైనా ఆట అయినా పాట అయినా, అవునా కాదా? మెయిన్ ఈ గ్యాంబ్లింగ్లో ఎక్కువ ఉంటుంది ఆశ. ఇది ఎందుకంటే మనీ కదా, ఈజీగా కష్టపడకుండా. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, చిన్నప్పుడు మేము ఒక చిన్న ఇదిలో అప్పుడు మా ఊళ్ళో అంటే ఎక్కువగా అటు సంక్రాంతి పండగకి కోడి పందాలు వేయడం అనేది ఉండేది. నా లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఆ టైంకి రేగి పండ్లు వచ్చాయి. నేను మా ఫ్రెండ్ బాల్యమిత్రులు కలిసి ముందు ఒక 10 రోజుల ముందు పచ్చి రేగి పండ్లు 10 రోజులు లేదా 1 వీక్ ముందు ఒక ఇదిలో కోసుకొచ్చి వాటిని రేగి పండ్లు చిన్న చిన్నవి న్యాచురల్ ఇవి ఊళ్ళో ఉంటాయి కదా, కోసుకొచ్చి వాటిని ఒక మామూలుగా మన ఇదే ఈ కవర్లో సూపర్ సంచి అంటాం కదా, వాటిల్లో పెట్టేసి అట్లా ఉంచేవాళ్ళం. కరెక్ట్గా ఆ పండగ సమయానికి అవి పండేవి. అట్లా 3 రోజులు అమ్మితే ఎంత వచ్చేది. అదే ఆ 3 రోజుల్లో అక్కడ ఆ కోడి పందాలు ఇదిలో వాటిని పెట్టి చిన్న ఇవి ఉంటాయి, వాటిని మెజర్ చేయడానికి గిద్దెలు అంటారు వాటిని. అట్లా అమ్మితే మొత్తం కలిపితే ఒక 50 రూపాయలు వచ్చాయి 3 రోజుల మీద. కట్ చేస్తే మూడో రోజు ఈ కార్డ్స్ గేమ్ ఉంటుంది కదా, ఇట్లా మనకి సూర్య అపరిచితుడి సినిమాలో మనం హీరోయిన్ లైలా ఆ కార్డ్స్ గేమ్ ఆడుతుంటాం. 3 మనకి ఫస్ట్ టైము 2 వైట్ ఉంటుంది, ఒకటి జోకర్ ఉంటుంది. అట్లా ఫస్ట్ ఇక అక్కడికి వెళ్తే అట్లా వెళ్ళి నా భాగం ఎంత ఒక 20 రూపాయలు ఎంత వచ్చినాయి, మేము ముగ్గురం కలిసి చేసాం. అది వస్తే 3 రోజులు కష్టపడి, అది కష్టపడి అంటే అంతకుముందు అంతా చేసిందంత పనే కదా, వాటిని సేకరించటం, వాటిని జాగ్రత్త చేయటం, 3 రోజులు అక్కడ వేరే కోడి ఇంకా వేరే ఏమి లేకుండా అక్కడే కూర్చొని అమ్మడం, ఇదంతా మా శ్రమ పెట్టుబడి కిందే వస్తుంది కదా. ఆ వచ్చిన 20 రూపాయలు అంటే అప్పట్లో అది చాలా ఎక్కువ. జాగ్రత్త చేసుకుంటే అదే అంటే డబ్బు ఎట్లా ఉంటుందంటే, చివరికి ఈ ఆట చూసి నేను అక్కడ ఫస్ట్ ఒక 2 రూపాయలు వేస్తే వచ్చింది, మళ్ళీ 2 రూపాయలు వేసే వచ్చింది. అబ్బా భలే ఈజీగా వచ్చేస్తున్నాయి అని చెప్పి ఆడితే మొత్తం ఆ 20 రూపాయలు పోయింది. ఆ తర్వాత ఇంకా ఎవరన్నా అంటే ఇంకా అప్పిస్తే తిరిగి ఆ 20 రూపాయలు గెలుచుకోవాలనే ఆ ఫీలింగ్ ఇప్పటికే నాకు గుర్తుంది. అట్లుంటుంది మనీలో, గ్యాంబ్లింగ్లో ఎక్కడైనా జరిగేది ఆల్మోస్ట్ సైకలాజికల్గా ఇదే ఉంటుంది. ఇప్పుడు వందలు పోగొట్టుకున్నోడు ఆ వందలు తిరిగి సంపాదిద్దామని వేలాది రూపాయలు పోగొట్టుకుంటాడు. వేల రూపాయలు పోగొట్టుకున్నవాడు వాటిని తిరిగి సంపాదించాలి, మళ్ళీ గెలుచుకోవాలని లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటాడు. అవునా కాదు? ఇట్లా మొత్తం మీద లక్షలు పోగొట్టుకున్నాడు కోట్లు, ఇట్లే జరిగేది మొత్తం మీద. మనం చూస్తున్నాం రక్తపాతాలు, కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. వాళ్ళ ఆస్తులు అమ్మినా కూడా అమ్మకపోవడంతో నంద్యాలలో ఆ మధ్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్కి వచ్చి అతను ఇట్లా ఈ ఆన్లైన్ గేమింగ్ అలవాటు పడిపోయి వాళ్ళ బంధువులు అందరి దగ్గర అప్పులు చేసేస్తే వాళ్ళకున్న పొలం అమ్మినా కూడా తీరకపోతే ఈ అబ్బాయి, ఇతని భార్య, బిడ్డలు, వాళ్ళ అమ్మ నాన్న కూడా మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు నంద్యాలలో. మీరు కొట్టి చూడండి, యూట్యూబ్లో ఉంటాయో లేదో, మనం పేపర్లో చదువుతున్నాం కదా. వీటన్నిటికీ పరోక్షంగా ఇటువంటి local boy nani లాంటి వాళ్ళు, లేదంటే ఈ బన్నీ సన్నీ, ఇప్పుడు ఎదుటివాడి రక్తపు కూడి మీద తినే తిండి లేదంటే ఆ సంపాదన కూడా ఒక సంపాదనైనా.
ఆత్మాభిమానం లేదంటే ఆత్మ ఎథిక్స్ అనేవి ఉండాలి కదా సంపాదనలో. మనకి భగవద్గీత చెప్పినా, దేవుడు చెప్పినా, అల్లా చెప్పినా, యేసు ప్రభు చెప్పినా అందరికీ ఇదే కదా చెప్పేది. అధర్మ మార్గంలో సంపాదన చేయమని ఏ మతము చెప్పదు, ఏ మత గ్రంథములో కూడా బోధనలు లేవు. కానీ మనం అవి ఏం పట్టించుకోము. మనం మనల్ని జస్టిఫై చేసుకోవడానికి వాళ్ళు చేయట్లేదా వీళ్ళు చేయట్లేదా అని పనికి మాలిన ఉదాహరణలు చెప్తాం. మొత్తం మీద ఇప్పుడు అక్కడ లోకల్ బాయ్ నానికి ఎన్నిసార్లు చెప్పినా అతను వినిపించుకోలేదు. మొత్తం ఇప్పుడు గట్టిగా బుక్ చేశారు వాళ్ళు. డైరెక్ట్గా ఇదిగో వాళ్ళ ఆవిడ అడిగితే 30,000 షాపింగ్కి అడిగితే అతను ఇదిగో నేను ఆడానని చెప్పి ల్యాప్టాప్లో అతను గేమింగ్ ఆడుతూ, మళ్ళీ నేనే కాదు మా ఫ్రెండ్స్ కూడా ఆడుతుర్రు అని చెప్పి చెబుతూ దాన్ని షూట్ చేసి దాన్ని తన ఇన్స్టాలో పెడితే మట్టసంగా బుక్ అయిండు. వేరే వాళ్ళు ఎవరో బుక్ చేశారు, ఇతను చెప్పిన దానివల్ల నేను ఇట్లా అయ్యాను అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నాను వేశారు. సెక్షన్ల మీద దండిగా వేశారు. మంచిగా హాయిగా గంగపుత్రుడు ఏదో అమాయకత్వంగా చేస్తూ ఉన్నాడు, వాళ్ళ జీవన విధానం మంచి కంటెంట్ ఇస్తున్నాడు, వస్తున్నాయి డబ్బులు, దాంతో సంతృప్తి చెందరు. దురాశ కావాలా అందరిలో, మీ అబ్బా కోటేశ్వరులు అనిపించుకోవాలా, రిచ్ అనిపించుకోవాలా, లేనిపోని నడమంత్రం సిరి ప్రొజెక్షన్ చేయాలి. ఈ తల్లిదండ్రులు కూడా హెచ్చరించరు, డబ్బులు ఎట్లా సంపాదిస్తున్నావురా, ఇంత యాడ్ నుంచి వస్తున్నాయిరా అని అడగరు. అబ్బా మా అబ్బాయి ఇంకా తిరిగేస్తున్న ప్రపంచం తిరగడం వల్ల వచ్చేస్తనే జనాలు చూసేస్తుర్రు, కోట్లాది రూపాయలు వస్తాయా? ఈ బన్నీ యాదవ్ విషయంలో మాత్రం ఇప్పుడు పోలీసు వాళ్ళు మేల్కోవడం అనేది ఇంకా లేటే. కేవలం బన్నీ యాదవ్ అని కాదు, ఇప్పుడు harsha sai, అక్కడ local boy nani, ఇట్లా కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు దారి తప్పి సమాజాన్ని దారి తప్పించే విధంగా ఇట్లా చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు చెప్పండి? ఇది సమంజసమా? ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి? ఆ సంపాదన అంతా తిరిగి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి కదా. ఆ బాధితులు, ఇటువంటి బాధితులకి వాళ్ళు సంపాదించిన అక్రమ సంపాదన, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదించిన సంపాదన అంతా పంచాలి. నా ప్రపోజల్ అయితే అదే. ఈ కుటుంబాలు ఏవైతే చాలామంది ప్రాణాలు తీసేసుకుని ఉంటారో కనీసం ఆ బతికున్న తల్లిదండ్రుల కన్నా కొంత కంపెన్సేషన్గా ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళు, ఆ local boy nani కావచ్చు, harsha sai కావచ్చు, ఈ బన్నీ సన్నీ యాదవ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు బ్రదర్స్ ఇద్దరు జూదగాళ్ళని ఛానల్స్ పెట్టి అవి పెట్టి అసలు వాళ్ళు చేస్తున్నది అంతా ఇంత కాదు మామూలుగా. ఎందుకు అంత అంత రక్తపు కూడు ఎందుకు? దేశాలు ఏవో తిరిగావు, అవి ఇవి చూపించావు, మరి అంతా చేసినందుకు కొంత ఏదో వస్తుంది, దాంతో సంతృప్తి చెంది నువ్వు మంచి మార్గంలో వేరే ప్రమోషన్స్ చేసుకోవచ్చు కదా. నీకు సబ్స్క్రైబర్స్ పెరిగినప్పుడు మంచి ప్రమోషన్స్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా. Not only Sunny Yadav, not only local boy, not only harsha sai, ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఆల్రెడీ కొన్ని బెట్టింగ్ యాప్ల పైన, ఈవెన్ డ్రీమ్ 11 పైనే మన తెలుగు రాష్ట్రాల్లో ఆడకూడదని నిషేధం ఉంది. ఎందుకంటే నిషేధం ఉన్నా కూడా ఏదో రకంగా ఆడుతుంటారు, అది ప్రభుత్వం పర్యవేక్షణలో ఉన్నా కూడా. మరి ఇక మామూలుగా అయితే ఎందుకు పెట్టారు నిషేధాలు ప్రభుత్వం సంబంధించినవి కూడా అంటే ఇట్లనే కంట్రోల్ ఉండదు, ఏముండదు, రాత్రికి రాత్రి కోటేశ్వర్లు అయిపోవాలనే గ్రీడ్ డబ్బుకు సంబంధించి ఎప్పుడు అలాగే ఉంటుంది. సో మొత్తం మీద ఈ బాధ్యత లేకుండా ఎవడేమైనా పర్లేదు, మేము మాత్రం కోట్లు సంపాదించుకోవాలి, ఎదుటివాడు చచ్చిపోయినా వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోయినా పర్లేదు అనుకునే వాళ్ళ మనస్తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ గ్యాబ్లర్స్. వీళ్ళని పనిష్మెంట్ చేయాలి. చట్టం గట్టిగా ప్రభుత్వాల పరంగా పెద్ద అంటే బలమైన చట్టాలు తీసుకురావాలి. ఈ రికవరీ జరగాలి. ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా చేసినటువంటి రికవరీ జరిగితేనే అప్పుడు వేరే వాళ్ళు చేయకుండా ఉండరు. మనం ఇట్లా అక్రమంగా సంపాదించినా చివరికి అది గవర్నమెంట్కి వెళ్ళిపోద్దని అనుకున్నప్పుడు ఇంకేం చేస్తారు, అనవసరంగా చేయరు. ఎందుకు పేరు పోగొట్టుకోవడం, ఎందుకు మనం ఏదో ప్రమోషన్ చేసుకుందామనే ఆలోచనలో ఉండే అవకాశం ఉంటుంది, అవునా కాదు? అలా కాకుండా ఏదో తూతు మంత్రం తుమ్మకాయ మంగళం అన్నట్టుగా చేస్తే ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి కేసు పెట్టినా ఏది పెట్టినా ఏదో రకంగా బయటపడే ప్రయత్నాలు చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్లు ఏంటంటే రక్తపు కూడు, ఎదుటి వాళ్ళ రక్తాన్ని అమ్మి వీళ్ళకి ఇస్తారు, అది వీళ్ళు తీసుకుంటారు, దాన్ని తింటారు, దాన్ని ఇల్లు కట్టుకుంటారు, బంగారం కొనుక్కుంటారు, సిగ్గు శరం ఏముండదు. సో బాధ్యతగా ఉండేవాళ్ళు అన్వేష్ లాగా వాళ్ళంతా కూడా గొప్ప విషయం. అన్వేష్ అతను అనుకుంటే ఎంత సంపాదించుకోవచ్చు, అతనుకున్న ఇన్ఫ్లుయెన్స్కి అతనుకున్న పాపులారిటీకి పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళే మరి అతనికి టైప్ అయ్యే అవకాశం ఉంటుంది. అతను ఒక వీడియో పెడితే 24 గంటల్లో మిలియన్ వ్యూస్ వెళ్తుంటారు ప్రపంచవ్యాప్తంగా. మరి మంచి కంటెంట్ చేస్తుంటాడు. అతనికంటూ ఒక కొన్ని పర్సనల్ ఎథిక్స్ పెట్టుకొని అతను చేస్తున్నాడు కదా, మరి అది గొప్ప విషయమే కదా. అంటే ఒకరిని సపోర్ట్ చేయటము లేదంటే ఇంకొకరిని చేయటం అనేది నా ఇంటెన్షన్ కాదు ఇక్కడ. అతను అనుకుంటే ఎంతో కొన్ని లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ దాన్ని తృణప్రాయంగా చేసేసి సామాజిక బాధ్యతతో మసలుకోవడం ఉందో చూసారా, దాన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నా. సో కాబట్టి మీరేమనుకుంటున్నారు, ఇటువంటి ఇట్లా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళకి ఏ విధమైన శిక్షలు చేస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ల రూపంలో మీరు వ్యక్తపరిస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజాభిప్రాయం అనేది చాలా పవర్ఫుల్. కాబట్టి మీరు సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఉంటే సమాజాన్ని మనమే రక్షించుకోవాల్సి వస్తుంది ఇటువంటి ముఠాల నుంచి. అది ప్రభుత్వాల్లో ఇసుక మాఫియా ఒక పెద్ద ముఠా, ఎక్కడైనా దేశవ్యాప్తంగా ఇదే సమస్య. ప్రకృతిని అదే కొల్లబొడి చేస్తున్నారు. వేడి పెరగకుండా వాతావరణం సమతుల్యం ఉండమంటే ఎట్టుంటుంది?
కాబట్టి మనమే ప్రజలమే మనమే మేల్కోవాలి, మనమే రక్షించుకోవాలి. అంతా కూడా ప్రజా సంపదని, ప్రకృతిని అంతా మనల్ని మనమే రక్షించుకోవాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. కాబట్టి దానికి ఒక పవర్ఫుల్ వెపన్ ఏంటంటే మన అభిప్రాయాలను వ్యక్తపరచడం. ఏది ఇటువంటి ఇప్పుడు మాట్లాడినప్పుడు మీ అభిప్రాయాలు వ్యక్తపరిస్తేనే కదా అదొక ఒపీనియన్గా బిల్డ్ అవుతుంది, అదొక డిబేట్ జరుగుతుంది. ప్రభుత్వాలు ఆలోచన చేయాలి ఖచ్చితంగా. రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి బెట్టింగ్ యాప్ల ద్వారా అక్రమ సంపాదన చేసే వాళ్ళ సంపాదన చేస్తే వాళ్ళు కనుక అది నిరూపణ జరిగితే అదంతా కూడా ఆ సంపాదన అంతా కూడా ప్రభుత్వం రికవరీ చేసి తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసి ఇట్లా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో ప్రాణాలు బాగొట్టుకున్న వాళ్ళకి వీళ్ళ ద్వారా ఇటువంటి వాళ్ళ ద్వారానే వాళ్ళు అలవాటు పడి ప్రాణాలు బాగొట్టుకునేది. వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి కొంతమందికైనా ఎంతో కొంత ఆ వచ్చిన రికవరీ అయిన అమౌంట్లో నుంచి ఇట్లా ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాలకి పంచాలి. ఇది నా అభిప్రాయం. అయితే మరి మీరేమనుకుంటున్నారో రాయండి.